టైం వచ్చి ఐదున్నర అవుతుందండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో ఎప్పుడు పెడతానో నాకే తెలియదు. టుడే వ్లాగ్ అనమాట. మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకొకటి, ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుందండి. ఇంకా ఉదయాన్నే లేచి నేను ఏమేమి పనులు చేస్తానో మీరు చూసేయండి ఫస్ట్ అయితే. ఇంకా ఉదయాన్నే మనం ఏం చేస్తాం, ఫస్ట్ అయితే ఇంకా బేస మొత్తం ఊడ్చి చేసుకుంటాను నేనైతే. ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారు వీడియోలలో, ఏంటి అమ్మా అంటే మా వాళ్ళు అడుగుతున్నారు, ఇంకా వీడియో చూసే వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి నువ్వు ఎప్పుడు టవల్ వేసుకుంటావు మీద, మంచిగా డ్రెస్సింగ్లు ఇంకొకటి చున్నీలు వేసుకోవచ్చు కదా అది ఇది అంటున్నారు. ఏమో నాకు టవల్ వేసుకోవడం అంటే ఇష్టం, అదొక ఇష్టం అనమాట. ఇష్టం అంటే ఏమో ఇంకా అది నాకు అలవాటు అయిపోయింది. చున్నీలు ఎక్కువ శాతం వేసుకోను, టవల్ అనేది వేసుకుంటాం మీద. ఏదేమైతే ఏముంది, వేసుకోవడం పక్క అంతే కదా, మనకి ఇష్టం వచ్చినది మనం వేసుకోవడం, ఇతర వాళ్ళు చూడాలని అందంగా బట్టలు వేసుకోవడం అంటే కాదు. కానీ మన ఒంటికి మంచిగా నీటుగా ఏవైనా సరే అన్నట్టుగా వేసుకుంటా నేను. ఇంకా నీళ్ళైతే రాలేదు, మా చెట్లు ఇక్కడ ఉన్నాయి చూడండి, నీళ్ళైతే రాలేదు ఈరోజు. ఇంకా ఫుల్గా అసలు నిన్నటి నుంచి నీళ్ళు రాలేదండి. ఇంకాని ఇంకా నేను ఈరోజు టవల్ గురించి అయితే చెప్తున్నాను. పనంతా మొత్తం ఊడ్చేసిన, ఇంకా వంట పోయిన పెట్టినా అండి. ఇదైతే తులసి చెట్టు అండి. తులసి ఆకు ఉదయాన్నే రెండు ఆకులు కానీ మూడు ఆకులు కానీ తింటే హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. రోజు పొద్దున్నే మొహం కడుక్కున్నాక తులసాకు అయితే తినండి, చాలా మంచిది మీకు.
ఓకే అండి, మా వంట రూమ్లో వచ్చేసి పాతకాలంది పొగసట్టం ఉంటుంది అనమాట. ఇది ఇక్కడే మా అత్త ఇంతకుముందు అన్నం వండుతుండే ఈ పొయ్యి దగ్గర. అక్కడ పొయ్యిలు ఉన్నారు చూసినారా, అదంతా పొగసట్టం అండి, పైకి ఉంటుంది ఇదంతా పొగసట్టము. ఇంకా ఇప్పుడు వాడలేదు, ఇంకా గ్యాస్ పెట్టుకుంటున్నారు కదా అందరూ. ఇప్పుడు పాతకాలం ఉంది అనమాట హౌస్ ఇది. ఇది మొత్తము ఈ వంట రూమ్ అయితే పొగసట్టం ఉంటుంది, చిన్న ఉంటుంది, జస్ట్ కొంచెమే ఉంటుంది. చూసారు కదా, చిన్నగా ఉంటుంది అనమాట. ఇదే మా వంట రూము. ఇంకొకటి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా వీడియో వీడియో పెడితే ఆ వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉంటున్నాయి, మంచిగానే ఉంటున్నాయి చాలా వరకు. కామెంట్స్ అనేటివి నేను చదువుకునేలాగా పెట్టుకుంటున్నాను, ఎవరికి కనిపించవన్నమాట. కనిపించినా కానీ ఒకటి రెండు కామెంట్లు కనిపిస్తాయి, అన్నీ అయితే కనిపించవు. ఈ మధ్యకాలంలో ఒక నిన్న ఒక వీడియో పెట్టినాను, హెయిర్ హెయిర్ గురించి ఒక వీడియో తీసిన, ఈ ఆకు వాడడం వల్ల హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుందని ఆ వీడియో పెట్టినాను అనమాట. ఆ వీడియోకి ఒక సిస్టర్ కామెంట్ చేసింది, ఏ మాకు చూపించలేదని. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది, కొంచెం చూసి మధ్యలో డ్రాప్ అయితే స్కిప్ చేస్తే మీకు తెలియదు కదా. ఎవరైనా సరే ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మొత్తం చూసేయండి, లేదంటే ఆ వీడియోనే చూడొద్దండి, అంతే కదా. ఆకు గురించి అయితే మీకు ఇప్పుడు బ్లాగ్ అయితే మధ్యలో ఆగిపోయింది, ఆకు గురించి నేను చెప్తున్నాను. హెయిర్కి ముఖ్యంగా నల్లగా ఒత్తుగా ఉండాలంటే మీరు ఏ ఆకు వాడాలంటే ఒకటి కలబంద, ఇంకొకటి కాటుకాకు అని ఉంటుంది, ఆ ఆకు వాడండి మీరు. మరి అవి ఇవి ఏం చూపించలేదు, నేను ఒక్క ఆకే చూపించినాను, కలబంద చెట్టు చూపించినాను. ఆ రెండు మీరు వాడి వాడి రిజల్ట్ మంచిగా అనిపిస్తుంది మీకు, ఖచ్చితంగా వాడండి. కాటుకాకు బ్రింగ్ రాజ్ అంటారు కదా, అది మీరు ఖచ్చితంగా వాడి కామెంట్ చేయండి. ఆ వీడియోలు అంటే నేను చెట్లు చూపిస్తున్నాను, అవి చూపిస్తాను, చక్కగా మీకు కనిపించలేదేమో బహుశా. రెస్పాన్స్ అయితే మంచిగా నచ్చింది. ఒక సిస్టర్ కామెంట్ వల్ల, అరే నేను చూపించిన రియల్గా చూపించిన అయినా కూడా ఈమె ఇట్ట చేసింది కామెంటు అని ఎలా ఉంది అనమాట. ఆమె కామెంట్ నాకు నచ్చలేదనమాట. ఆడల ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు, నిజంగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు. అదేనండి, మీరు ఏదైనా క్లారిటీగా మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే ఆ వీడియో మొత్తం చూసి తెలుసుకోండి, లేదంటే లేదు, అంతే.
ఏదైనా సరే నిజాయితీగా వీడియోలు తీసి ఉండేది ఉన్నట్టు చెప్తే అసలు అన్నీ ఎట్ట చెప్పాలంటే అన్నీ అబద్ధాలు చెప్తేనే చూడు వీడియో బాగా వచ్చేది. ఉండేది ఉన్నట్టు కాటుకా గురించి నిన్న వీడియో పెడితే ఆమె నమ్మకుండా ఏదో కామెంట్ చేసింది. అసలు చూడలే ఆమె క్లియర్గా వీడియో చూపించిన నేను నాకు ఏమోలేండి ఆ వీడియో సంగతి ఇంకెందుకులే ఆ కామెంట్ సంగతి. ఇవైతే నేను ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా ఉదయాన్నే. ఇంకా అన్నం అయితే చేస్తున్నా, అన్నం చేసేసిన, ఇంకా మళ్ళా వంట అయితే పూర్తయిందండి. రాత్రి బాదం పప్పు నానబెట్టుకుంటే ఇంకా బాదం పప్పు కూడా తింటా ఉన్నా.
డైలీ మీరు మార్నింగ్ ఇలా తినడం చాలా మంచిది. మీరు కూడా అలవాటు చేసుకోండి. లేడీస్ ముఖ్యంగా ఇలాంటివి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది అండి. ఈ వీడియో అంతా చూసింటే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదే అండి టుడే వ్లాగ్ వచ్చేసి. బాయ్ అందరికీ.